సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీ కష్టాలన్నిటికీ నీ బాధలన్నిటికీ ఈ రోజే చివరి రోజు కాబోతుంది బిడ్డ. నీ కష్టాలన్నీ ఈ రోజుతో అడుగంటిపోతున్నాయి తల్లి. ఇక రాబోయే గురువారానికి నీకు మంచి రోజులు, మంచి సుఖమైన ఆనందకరమైన రోజులు రాబోతున్నాయి తల్లి. నువ్వు సుఖమైన జీవితం జీవించబోతున్నావు బిడ్డ. రాబోయే గురువారానికి నీ కష్టం నుంచి కడతేరి నువ్వు సుఖంగా జీవించబోతున్నావమ్మా. ఎందుకు అన్నీ నాకు చెడుగా జరుగుతున్నాయి బాబా అని అనుకున్నావు కదా ఇది వరకు. కానీ అవన్నీ నీకు నీ కలలన్నీ, నీ కన్నీరన్నీ నీ ఆనంద బాష్పాలుగా చేయడానికి నీ బాబా నీ దగ్గరికి తయారుగా వచ్చాను తల్లి. నాకు మాత్రం ఎవ్వరూ నిజాయితీగా లేరు, ఎవ్వరూ నాకు నమ్మకంగా లేరు అన్న సమయాన నీ బాబాని నేను నీ ఇంటికే వచ్చాను బిడ్డ. ఇలా నీ మనసులో ఎన్నో సమస్యలతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నాను అని చెప్పి నీ దగ్గరకే నిన్ను వెతుక్కుంటూ వచ్చాను తల్లి. దుఃఖంలోనే నీ మనసు మగ్గిపోయింది కదమ్మా ఇది వరకు. మొత్తానికి నువ్వు నువ్వుగా లేవు తల్లి. దిగులు పడకు బిడ్డ. నీకు కొన్ని విషయాలు చెప్పాలి. నీ భవిష్యత్ మీద నీకు ఆశ కావాలి కదా, దానికోసం నీతో మాట్లాడాలి తల్లి. అందులో మొట్టమొదటిది నీ మీద నీకు నమ్మకం కలగాలి. నిన్ను నువ్వు ధైర్యపరచుకోవాలి. ఇప్పుడు అంతా నీకు మంచిగా లేదు అన్నా దానికి నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. ప్రతి సమస్యకు పరిష్కారం ఎలా అయితే ఉంటుందో ప్రతి దానికి ముగింపు కూడా అలాగే ఉంటుంది. ఇక్కడ ఏదీ కూడా శాశ్వతం లేనప్పుడు నీ కష్టాలకు కన్నీళ్లకు మాత్రం శాశ్వతం ఎలా అవుతుంది తల్లి? నిరంతరం ఎలా ఉంటుంది చెప్పు? అన్నీ మారుతాయమ్మా. మంచి వాళ్ళు కష్టపడ్డా కూడా దాని తర్వాత ఆనందంగా ఉంటారన్న విషయం మర్చిపోవద్దు. కానీ చెడ్డవాళ్ళు ప్రస్తుతం సుఖపడవచ్చు, కానీ ఎన్నో రోజులు నిలవదు. ఆ రోజు నుంచి కష్టాన్ని ఇష్టంగా అలవాటు చేసుకో. దేనినైనా నువ్వు ధైర్యంగా ఎదిరించి నిల్చుకో. మంచివారు, న్యాయబద్ధంగా ఉండేవారు అదృష్టవంతులు తల్లి. ఎందుకంటే వాళ్ళకి దైవ అనుగ్రహం పూర్తిగా ఉంటుంది. అతి త్వరలో నీ బాధల నుంచి నిన్ను విడుదల చేస్తాను. ఏది చేసినా ధైర్యంగా చెయ్యి బిడ్డా. నీకు కావాల్సింది ఈ గురువారం లోపల నేను ఇస్తానమ్మా. నన్ను వెతుక్కుంటూ నువ్వు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు తల్లి. నీలో ఉన్న నన్ను నువ్వు చూడు. నువ్వు నన్ను చూడగలిగితే నీ ముందు నీ కళ్ళ ముందుకు వస్తాను బిడ్డా. వెంటనే ఒక్క క్షణం నా వైపు చూడు. సర్వం నేనే అయ్యి నీకు కనిపిస్తాను తల్లి. దేని గురించి ఎవరి గురించి ఆలోచించవద్దు. నీ పని నువ్వు చేసుకో. నిన్ను వదిలి వెళ్ళిన వాళ్ళ గురించి అస్సలు ఆలోచించవద్దు బిడ్డా.
నీ ముఖాన్నే తలుపులు వేసిన వారు, నిన్ను లెక్కలో కూడా పెట్టుకొని వారు అందరూ ఆశ్చర్యపోయేలా నీకు ఎదుగుదల అనేది నీకు నేను కల్పిస్తాను. నువ్వు కోరుకునే ప్రశాంతమైన జీవితం తప్పకుండా జీవిస్తావు. అంతవరకు నువ్వు అలసిపోకమ్మా. నేను కూడా నిన్ను వదిలి ఎక్కడికి పోను. నా బిడ్డను వదిలి నేను ఎక్కడికైనా వెళ్తానా చెప్పు? నా బిడ్డను నేను చెయ్యి వదిలి నేను ఎప్పుడూ వదలను తల్లి. ఎవరి ముందు కూడా చెయ్యి చాచనివ్వను. నీ జీవితం ఎవరి సొంతమూ కాదు బిడ్డ, నీ జీవితం నీదే. దానిని నీ చేతికి తప్పకుండా అందిస్తాను తల్లి. అందుకైన బాధ్యత నీ తండ్రినైన ఈ సాయిది. ఆ బాధ్యతను నేను తీసుకుంటాన్నాను బిడ్డ. నువ్వు పోగొట్టుకున్న దానికంటే ఎక్కువగానే నీకు అందజేస్తాను. అందుకు తయారుగా ఉండు. తయారుగా ఉండడానికి రేపు ఉదయం నీకైనదిగా ఉంటుంది తల్లి. నీ బాధలకంతా ఈరోజే పునిస్టాప్ పెట్టేసేయి. రేపు రాబోయే గురువారం రోజున నీకు అంతా ఆనందంగా ఆరంభించు తల్లి. నీ దిగులంతా ఈ సాయి పాదాల చెంత వదిలి ఈ రాత్రికి ప్రశాంతంగా నిద్రపో. రేపు ఉదయం నువ్వు ఒక కొత్త రోజుని ఆరంభిస్తావు. అంతా మంచిగా జరుగుతుంది అన్న నమ్మకంతో నిద్రపో బిడ్డా. ఇక ప్రతిరోజు సంతోషంగానే ఉంటుంది. ఇక నుంచి మంచి సుఖమైన జీవితం నీకు అందబోతుంది. నీకు ఇష్టమైన జీవితం దక్కుతుంది అన్న నమ్మకంతో ఉంటే అంతా అనుకున్న విధంగా ఉంటుంది బిడ్డ. నమ్మకంతో ఉన్న వాళ్ళకు నమ్మకం అనేది తప్పకుండా జరుగుతుంది తల్లి. జరగదు అన్నది కూడా జరుగుతుంది. అందుకోసమే ప్రతిసారి చెప్తూ ఉన్నాను, నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. మీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.